హలో అండి, welcome back to our channel. Itlu me Andhra ammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, సో ఫేస్ అయితే చాలా tan అయింది అండ్ డల్ అయింది. tan కంటే ముందు ఫస్ట్ చాలా బాగా డల్ అయింది, ఎందుకంటే ఫీవర్ వచ్చి తిరిగి ఎలా అంటే అలా, నిద్ర కూడా సరిగ్గా లేక. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఫేస్ ప్యాంపరింగ్ ఎలా చేసుకోవాలి, ఫేస్ని ఎలా గ్లో చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి నాకు అన్వాంటెడ్ హెయిర్స్ ఉన్నాయి. గడ్డం కింద వచ్చేసి మనకి లేడీస్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తాయి కదా, నాకు పెద్దగా ఏం లేవు, ఒక త్రీ టు ఫోర్ అలా ఉన్నాయి. వాటిని ఇలా నేను థ్రెడ్డింగ్తో రిమూవ్ చేస్తాను. అప్పర్ లిప్ వచ్చేసి మోస్ట్లీ థ్రెడ్డింగే యూజ్ చేస్తాను. నాకు టైం లేనప్పుడు వచ్చేసి రేజర్తో యూజ్ చేస్తాను. ఇది ఒక నరకం అండి బాబోయ్, మామూలు నరకం కాదు. ఇన్ కేస్ మీకు థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలన్నది వీడియో కావాలంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. చాలా అంటే చాలా పెయిన్ అనిపిస్తుంది, అందుకని ఈ పెయిన్ బదులు రేజర్తోనే క్లీన్ చేద్దాం అనిపిస్తుంది. బట్ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా హెయిర్ గ్రోత్ అనేది రాదు, నిదానంగా వస్తుంది. రేజర్తో చేస్తే త్వరగా వచ్చేస్తుంది కదా, అంటే వన్ వీక్లోనే వచ్చేస్తుంది. మనం థ్రెడ్డింగ్తో యూజ్ చేసామంటే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు దీంతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ థ్రెడ్డింగ్ యూజ్ చేయడం వల్ల చూడండి, నా మనకి ఏదన్నా కానీ ఐబ్రోస్ కానీ అప్పర్ లిప్ కానీ క్లీన్ చేసామంటే ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. నేనైతే ఫోర్ హెడ్ అంతా ఫస్ట్ నీట్గా ఈ థ్రెడ్తోనే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న హెయిర్స్ ఉన్నా వెళ్ళిపోతాయని. మిడిల్లో మాత్రం కంపల్సరీగా థ్రెడ్ యూజ్ చేస్తాను. వాటి ఏంటంటే త్వరగా పె పెరుగుతాయి కదా, దానివల్ల స్టిక్కర్ పెట్టుకోవడానికి అస్సలు అవ్వదు. ఇక్కడ వచ్చేసి నేను అలోవెరా జెల్ అప్లై చేస్తున్నాను రేజర్తో వాటిని క్లీన్ చేద్దామని చెప్పేసి. మీరు ఈ న్యూ ఇయర్కి ఏం ప్లాన్ చేశారు, ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ రెజల్యూషన్ ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు, న్యూ ఇయర్లో ఏది కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి, చూద్దాం. అండ్ ఇప్పుడు ఫైనల్ డెస్టినేషన్ ఫేస్ కేర్ అనమాట. ఇది నాకు ఈ ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్కటి నాకు చాలా బాగా ఇష్టం. నేను చాలా రెగ్యులర్గా యూజ్ చేస్తాను. మీరు అనుకోవచ్చు ఎన్ని యూజ్ చేస్తారు, ఏది యూజ్ చేయాలని. మనకి ఇంట్లోనే దొరికేవి కదండి, ఎందుకు యూజ్ చేసుకోకూడదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏంటంటే వాటిని ఎలా యూజ్ చేయాలన్నది ప్రాపర్గా మనకు తెలియాలంతే. ఇక్కడ వచ్చేసి పచ్చిపాలు యూజ్ చేస్తున్నాను. పచ్చిపాలు వచ్చేసి కాటన్ ప్యాడ్లో డిప్ చేసి ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఎప్పుడైనా కానీ ఈ ఏదైనా కానీ ఫేస్ క్లీనప్ కానీ మాస్క్ కానీ వేసుకునే ముందు జస్ట్ దీంతో ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మీరు ఇది లేనిదే అస్సలు ఫేస్ ప్యాక్ వేసుకోరు. ఎందుకంటే చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. అక్కడికి నేను ఎవ్రీడే క్లీన్ చేసుకుంటూనే ఉంటాను, అయినా కూడా నా ఫేస్ మీదే ఇంత డస్ట్ అనేది వచ్చింది. తర్వాత ఫేస్ వాష్ అనేది చేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఫేస్ స్క్రబ్ యూజ్ చేస్తున్నాను. Two spoons cocoa powder use చేస్తున్నాను. అండ్ అందులోకి హనీకి హాఫ్ స్పూన్ షుగర్ అండ్ అందులోకి కాస్త టమాటో జ్యూస్ యాడ్ చేస్తున్నాను. వాటర్ అస్సలు యూజ్ చేయకండి ఈ ప్యాక్ని యూజ్ చేసే ముందు. ఇన్ కేస్ మీతో కోకో పౌడర్ లేకపోతే ఎలా అన్నది కంపల్సరీ కామెంట్ చేస్తారు, అందుకే చెప్తున్నాను.
కాఫీ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళన్నా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఫేస్ ప్యాక్ ఎస్పెషల్లీ ఈ ఫేస్ ప్యాక్ కంపల్సరీ ట్రై చేయండి. మన ఫేస్ మీద చాలా వరకు tan తగ్గుతుంది. ఎందుకంటే నేను ఈ ఫేస్ ప్యాక్ యూజ్ చేసిన ప్రతిసారి ఏం చేసావు నిన్న అని చాలా టైమ్స్ అడిగారు. నేను చెప్పినా వాళ్ళు నమ్మరు. ఎలాగో నేను ఏం యూజ్ చేయలేదంటే ఏదో ఒకటి యూజ్ చేసింటో చెప్పని చెప్తారు. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇది ఫస్ట్ ప్యాక్ లాగా అప్లై చేసుకుని ఫేస్ అంతా మనం ఏదైతే టమోటో జ్యూస్ తీసుకున్నామో దాంతోనే రిమైనింగ్ హాఫ్ ఉంటుంది కదా, దాంతోనే ఫేస్ అంతా మసాజ్ చేయండి. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసాజ్ చేయండి. ఇది ఎలాంటి రఫ్గా ఉండదు, స్మూత్గానే ఉంటుంది. ఎందుకంటే మనం టొమాటోతో రబ్ చేస్తుంటాం కదా. అది కాక ఇది కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని వదిలేయండి, వెంటనే అప్లై చేసుకోకండి. మంచిగా మసాజ్ చేసుకోండి. మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన ఫేస్ కూడా గ్లోగా కనిపిస్తుంది. మీరు ఏం యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఈ టిప్ కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన హ్యాండ్స్కి బాడీకి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే వాష్రూమ్లోనే యూజ్ చేస్తాను. లేదంటే కింద ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇది యూజ్ చేసే ముందు కింద బీభత్సంగా పడిపోతుంది అనమాట ఈ ప్యాక్ అంతా. కింద మ్యాట్ కానీ లేకపోతే బౌల్ కానీ పెట్టుకోండి, మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. లేదంటే ఎందుకంటే కాస్త వాటరీ కన్సిస్టెన్సీలో ఉంటుంది కదా, లేదంటే థిక్గా కలుపుకోండి. నేను ఈసారి కలిపేటప్పుడు కొంచెం టమోటో ఇది పెద్ద తీసుకున్నాను, జ్యూస్ అంతా ఎక్కువైపోయి కింద అయితే పడిపోయింది డ్రెస్ మీద కింద. ఇదైతే ఒక fifteen minutes or ten minutes ఉంచుకొని వాష్ చేసేసుకోండి. అంతకంటే ఎక్కువసేపు అయితే ఉంచుకోకండి. అందరూ స్క్రబ్ యూజ్ చేస్తారు, ఫేస్ పాస్ ఫేస్ మాస్క్ కూడా యూజ్ చేస్తారు, కానీ మన నోస్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ మాత్రం యూజ్ చేసుకోరు. నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తున్నా కూడా నా నోస్ మీదే ఉంటాయి. దానివల్లే నోస్ మీద తెల్లగా నల్లగా అలానే పేరుకుపోతాయి అన్నమాట. మనం నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఎప్పటికప్పుడు అసలు నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కెమెరా కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నాకు అర్థం కాక చాలా విధాలుగా ట్రై చేస్తాను మీకు చూపించాలని. చూడండి ఎన్ వచ్చిందో. రెగ్యులర్గా క్లీన్ చేస్తున్నా కూడా ఒక్కసారి మీరు ఇలాంటి నీడిలు ఒక్కసారి తెచ్చిపెట్టేసుకోండి. నేను దగ్గర దగ్గర ఇది ఇంటర్లో తెచ్చుకున్నది, ఇప్పటికి కూడా యూజ్ అవుతుంది. బ్యూటీ పార్లర్కి సంబంధించిన వస్తువులు దొరికే ప్రతి చోట మీకు ఇది దొరుకుతుంది. మోస్ట్లీ లేడీస్ కార్నర్లో కూడా దొరుకుతుంది. Black heads whites white heads remove చేసేది నీడిల్ కావాలంటే మీకు ఇస్తారు. ఇది ఒకటి ఇంట్లో పెట్టుకోండి. ఇది దీనికే కాదండోయ్, మీకు పింపుల్స్ వస్తాయి కదా, పింపుల్స్ అనేవి స్ప్లిట్ కాకోకుండా జస్ట్ అక్కడే మనం తీసేయాలంటే మా కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది ఇది. సో పింపుల్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఒకటి తెచ్చి పెట్టుకోండి.
నేనైతే చాలా వరకు నోస్ మీద మాత్రమే రిమూవ్ చేస్తుంటారు. అండ్ అప్పర్ లిప్ కింద, అంటే లోయర్ లిప్ కింద కూడా మనకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటాయి తెలుసా మీకు. అండ్ మీకు ఇక్కడ నుదుటి మీద కూడా అంతే, నేను క్లీన్ చేస్తున్నా కదా, అక్కడ కూడా మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటాయి. మీరు నీట్గా క్లీన్ చేసుకోండి. అదే చూస్తున్నాను నేను ఇక్కడ కెమెరాకి చూపించే దాంట్లో దాని మీద చేయి పెట్టేశాను, అందుకని అదేం కనిపించలేదు. ఫేస్ వాష్ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకోండి. ఈ ఖచ్చితంగా ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి రిమూవ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేసి స్కిప్ చేసి చూడడం వల్ల మీకేం తెలియదండి, అర్థం కాదు ప్రాపర్గా ఎలా యూజ్ చేయాలన్నది. మీరు మంచిగా ఎక్కడ మిస్ కాకోకుండా చూడండి, మీకు అప్పుడు ఎలా యూజ్ చేయాలన్నది కూడా నీట్గా తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ముల్తానీ మట్టి తీసుకున్నాను. దాంట్లోకి యూజ్ చేసిన కీ ఇంగ్రీడియంట్ ఏంటంటే రైస్ వాటర్, అంటే అన్నం వంచిన తర్వాత గంజి ఉంటుంది కదా, అది యూజ్ చేశాను. దీంతో హెయిర్ కూడా ఎలా యూజ్ చేయాలనేది ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లై అప్లోడ్ అవుతుంది ఈరోజే మన ఛానల్లో, వెళ్ళి చెక్ చేయండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇన్ కేస్ మీరు డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే వాటిలో కాస్త హనీ యూజ్ చేయండి. ఎప్పుడైనా ముల్తానీ మట్టి అనేది ఫుల్గా డ్రై అయిపోయేంత వరకు అస్సలు ఉంచకండి, అది చాలా బిగ్ మిస్టేక్. ఎందుకంటే జస్ట్ ఒక టైం లిమిట్ పెట్టుకోండి, fifteen minutes or twenty minutes తర్వాత వాష్ అనేది చేసేసుకోండి. చూడండి నా ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉంది కదా.
కూడా ట్రై చేసి కంపల్సరీగా ఎలా ఉందనేది రిజల్ట్స్ అనేవి కామెంట్ చేయండి.
నాకు
కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. Thank you so much నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. మీ ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఇంకా మరిన్ని వీడియోస్ తీయగలుగుతున్నాను. మన ఫ్యామిలీ దగ్గర దగ్గర వన్ కే అవుతుంది. I'm eagerly waiting for one K. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అరే రే ఆగండి ఆగండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీరు అనుకున్నవన్నీ జరగాలని, మీకు అనుకున్నవన్నీ రావాలని, ఏమన్నా సమస్యలున్నా తీరిపోయి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Advance happy new year my lovely subscribers. Thank you, bye bye.